నమస్కారం, JP News కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లాలో YSRCP పార్టీ ఆవిర్భావ వేడుకలను ఘనంగా జరిపారు. వెంకటగిరి నియోజకవర్గ నాయకుల మధ్య YS రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ రాజకీయ పార్టీలను ఎదిరించిన YS Jaganmohan Reddy YSRCP పార్టీని స్థాపించి అనేక అవమానాలకు ఓర్చి నేడు దేశంలోని ఆదర్శ పార్టీగా రూపుదిద్దారని గుర్తు చేశారు. అనంతరం వెంకటగిరి మున్సిపాలిటీలోని 14 సచివాలయాలలో 7 కోట్ల రూపాయల నిధులతో చేసిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
అక్క, మీరు జరుపుకోండి అక్క, జరుపుకోండి.
మేము వెనక జరుపుకుని మేము వెనక్కి.
ఎండ కారిపోతా ఉన్నది.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు 13 సంవత్సరాలు పూర్తి చేసుకొని 14వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఒక పార్టీ పుట్టడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అవమానాలతో, అష్ట కష్టాలు, ముప్పు తిప్పులు పెట్టాలని చూసి చివరికి జైలు కూడా పంపించి వీటన్నిటినీ ఎదుర్కొని తట్టుకొని నేషనల్ పార్టీలనే ఎదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలోనే ఒక శక్తిగా తీర్చిదిద్దారు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. 13 సంవత్సరాల్లోనే చరిత్ర సృష్టించారు. ఆంధ్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రానికే ఒక కొత్త ఒరవడిని సృష్టించారు. తలపండిన రాజకీయ నాయకులు కూడా తట్టని ఆలోచనలు, సంక్షేమ పథకాలు, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కనీ విని ఎరుగని రీతిలో 5 సంవత్సరాలు అపోజిషన్లో ఉండి, ప్రతిపక్షంలో ఉండి 5 సంవత్సరాలు, ఇంకో వారం రోజుల్లో కోర్టు వస్తుంది. ఈ 5 సంవత్సరాలు పాలనని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనని రేపు ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. 175కి నాకు పోయినసారి 151 సీట్లు ఇస్తే 14వ సంవత్సరంలో అడిగిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 100కి 100% మార్కులు వేస్తూ ప్రజలు 175కి 175 సీట్లు ఇస్తారని ఆశిస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగోగులే తన ధ్యేయం అంటూ వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే నేను 4 అడుగులేస్తానంటూ ఈ 5 సంవత్సరాలనే చేసి చూపించారు. ఒక సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధిలో కూడా ఎంతో ముందడుగేసి చెప్పుకోవటం లేదు కానీ మాటల్లో కానీ చేతల్లో చేసి చూపిస్తూ ఉంటారు. దానికి ఉదాహరణే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో 8.5 కోట్ల పనులకు శంకుస్థాపనలు కాదు, ప్రారంభం దగ్గర దగ్గర 80% పూర్తయింది. శంకుస్థాపనకి ఒక రాయి, ప్రారంభానికి ఇంకో రాయి, పనేమో 1.5 లక్షలు. పోయినసారి మీకు చూపించిన ప్రతిపక్షం చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయి, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనులు ఎలా ఉంటాయా అంటే ఈరోజే నిదర్శనం. 25 మంది కౌన్సిలర్స్తో టౌన్ మొత్తం తిరుగుతూ 14 సచివాలయాల్లో ఒక్కొక్క సచివాలయంలో 50 లక్షల పనులు మంజూరు చేయడం జరిగింది. 80% పైచిలుకు పనులు అయినాయి. వాటికే ఈరోజు ప్రారంభ ఫలకాలు మేము ఆవిష్కరించబోతున్నాం. అలాగే సెంట్రల్ లైటింగ్ ఎంపీ గురుమూర్తి కూడా మధ్యాహ్నం కల్లా మాతో చేరి సాయంత్రం భూ హక్కు పంపిణీ పథకాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఏంటిది అని అంటే అలాట్ చేయటమే కాదు, వారికి పూర్తి హక్కు, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దాని మీద పూర్తి హక్కు కల్పించి ఆ పత్రాలు ఒక మనసున్న మహారాజుగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి నిరూపిస్తున్నారు. 1400 పట్టాలు ఇప్పటికి రెడీ అయినాయి ఈరోజు సాయంత్రంకి. అవే కాకుండా డక్కిలి బాలాయపల్లి రూరల్ మండలాల్లో కూడా ఈ భూ హక్కు పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఆయన స్థాపించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14వ సంవత్సరాలు అడుగు పెడుతున్నందువల్ల ఒక సంతోషకరమైన వాతావరణంలో టౌన్ మొత్తం అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు అందరం కలిసి తిరుగుతూ ఈ సంతోషాన్ని ప్రజలతో పాలు పంచుకోవాలని ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
మరిన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి మాకు సీఎంగా కావాలని ప్రజల అభీష్టాన్ని మన్నించి వారికి ఎప్పుడు సేవ చేసే భాగ్యం మా నాయకులకి కల్పించాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు.